అందరికీ నమస్కారం. ఈరోజు మన తోటలో ఆకుకూరలు ఉన్నాయి. కొత్తిమీర అయితే చెప్పేదే లేదు, మంచిగా ఆనందమైన కొత్తిమీర వచ్చింది. ఇప్పుడు పాలకూర ఉంది, మెంతంకూర ఉంది, టమాటాలు, వంకాయలు ఇవన్నీ ఉన్నాయి. మనం తీసుకుందాము. మంచిగా వచ్చింది. ఇప్పుడు ఈ కొత్తిమీర మనం తీసుకుందాము. ఎంత మంచిగా వచ్చింది. గింజ అయితే తోసు పోకుండా మొలిచింది. ఎంత మంచిగా ఉంది చూడు. బాబా మన బావుల కింద వచ్చినట్టే వచ్చింది. ఇంకో ఎంత బాగా వచ్చింది. ఈ చలికాలం మంచిగా వస్తుంది. లుంగ లుంగకే ఎంత వచ్చింది. ఎంత బాగా అంటే మేకల ఎరువు, మట్టి మక్కాలే. ఎంత బాగా మనము పొలాలలో గిట్ట మందేస్తే ఎట్లా వెళ్ళి ఎట్లా అయ్యిందో అట్లా ఉంది ఈ కొత్తిమీర. మందులేని మందులేని ఆకుకూరగా కొత్తిమీర ఆకుకూరలు మందు లేకుండా పండిస్తున్నా. ఇంకో ఇంకో కంకెడ వెళ్ళింది. ఇంకో ఈ డ్రమ్లో కూడా ఉంది. ఇగో నేను రోజు ఇంట్లోకి కావాలనుకుంటే అగో ఆడంగింత ఆడంగింత తీసుకుపోయినా. ఇంకో ఇప్పుడు ఇది ఉంది, ఇది తీసుకుందాం. ఫ్రెష్గా మంచిగా మెల్ల అయితే ఎంత మంచిగా వస్తుంది. బా పీక్ దీన్ని తీ తీస్తుంటేనే ఎంత గమగమ వాసన వస్తుంది. ఇంకా ఎంత వచ్చింది. తుకం బీకినట్టే ఉంది చూడండి. ఇది చిన్న చిన్నది ఉంచుదాన్ని. ఇంకా తీ ఇంకా ఒక్క డ్రమ్ముల సగం నేనే నేనే తీసుకుపోతున్నా రోజు.
ఇంకా ఇగో ఇంట్లో ఈ డబ్బులో కూడా ఉంది. ఇది యాభై రూపాయల డబ్బా, ఈ డబ్బులో కూడా ఉంది. ఇప్పుడు ఇది తీసుకుందాము. ఇగో ఈ కొత్తిమీర ఏమో కిందికి అయింది. ఇది మేకల పెంటలో మొలిచి చూడు. ఈ ఈ తోటకూర, ఈ తోటకూర ఎంత పెరిగింది చూడు. ఈ నా ఈ మూడు ఇప్పటికి మూడు అయిపోయినాయి. ఇంకొక డబ్బు డబ్బు ఉంది, అది యాభై రూపాయల డబ్బేను. ఇంకా చిన్న చిన్నగా ఉంది ఇక్కడ. ఎర్ర నీళ్ళు వెనక ముందు అయితే సరి. ఇంకో ఇంకో ఇంట్లో ఎంత వచ్చింది. ఇంకో ఇది కూడా తీసేసుకుందాం. ఇది కట్ చేస్తే బాగుండుగా. ఇంకో ఈ డబ్బాలో కూడా ఉంది కొత్తిమీర. ఈ నాలుగు డబ్బాలలో ఒక్కనాడే పోసిన. ఇదంతా ఎంత అవుతుందో చూద్దాం. ఎంత మంచిగా వచ్చింది. ఏనో ఒక తాన కొంచెం తేడా అయింది కానీ అన్ని డబ్బాలలో మంచిగా వచ్చింది. ఈ కొత్తిమీర కంటే ఈ తోటకూరకైతే ఏం బలం ఉంది పెంట పోస్తే. అబ్బా, బావుల కింద బావుల కింద కంటే ఎక్కువ పెరిగింది. ఈరోజు మనకు ఇది కొత్తిమీర ఎట్లా మోతా చిన్న రెండు ఒక డ్రమ్ము డబ్బా రెండు యాభై రూపాయలై, ఒక డ్రమ్ముల ఒక నీళ్ళ డ్రమ్ము కానీ అలా సగం నేనే కథం చేసిన రోజు ఇంత ఒకటి పోయి. ఇంకో ఇంత కొత్తిమీర మీరు బావుల కాడ ఎంత పండిస్తారో పండిస్తారో రైతన్నలు, కానీ నేను ఇంటి పైన మా తోటలో ఎంత పండిస్తున్నా చూడు, చూసిరా. మీరు కూడా కొంచెం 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 దవ్వుకొని వేసుకోండి, వేసుకుంటే ఎక్కర వస్తుంది. నేను ఆర్గానిక్ పండించుకున్న ఆకుకూర కొత్తిమీర. మీకు నచ్చితే ఒకవేళ సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు లైక్ చేయండి, గంట కొట్టండి, మర్చిపోకండి. బాయ్, ఉంటా.